అమలాపురం మంత్రి సుభాష్ ను విమర్శించే స్థాయి పితానికి లేదు. మంత్రి సుభాష్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోం. శెట్టిబలిజ నాయకులు హెచ్చరిక. మంత్రి సుభాష్ శెట్టిబలిజ కులానికి అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన ప్రజలకు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, పేద విద్యార్థుల కోసం చేస్తున్న సేవలు కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు. ఒక పక్క ప్రభుత్వ పరంగానే కాకుండా వ్యక్తిగతంగా రెండు రాష్ట్రాల్లో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వార్థం లేని సేవకుడిగా పేరొంది పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నారు. అలాంటి మానవత్వం, మంచితనం, ఉన్నత వ్యక్తిత్వం కలిగిన అసభ్యకర పదాలు ప్రయోగిస్తే సహించేది లేదు అంటూ హెచ్చరించారు. 30 వార్డు శెట్టిబలిజ సంఘీయులు నువ్వెంత, నీ స్థాయి ఎంత, ఖబర్దార్ పితాని బాలకృష్ణ అంటూ హెచ్చరించారు. మళ్లీ ఇలాంటి పరిస్థితుల్లో పునరావృతం అయితే తగిన విధంగా బుద్ధి చెబుతామని వాసంశెట్టి జగదీష్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు శెట్టిబలిజ సంఘ నాయకులు, మంత్రి సుభాష్ అభిమానులు పాల్గొన్నారు.
వచ్చేసన్నా, ఇద్దరు వచ్చేయండి, ఇలాగే ఇద్దరు వచ్చేయండి. అభి.
సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పర్లేదా? మంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు. మంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే, మంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే జై శెట్టిబలిజ, శెట్టిబలిజ ఐక్యత, శెట్టిబలిజ ఐక్యత.
సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం. మంత్రి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే, మంత్రి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే, మంత్రి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే, మంత్రి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం.
సహించేది లేదు, సహించేది లేదు, సహించేది లేదు, సహించేది లేదు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. లేదు. మంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే, మంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే, మంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే, మంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే.
సహించేది లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు వాసంశెట్టి జగదీష్. నేను టీడీపీలో పార్లమెంట్ నియోజకవర్గానికి బీసీఎల్ ప్రధాన అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈరోజు 30వ వార్డు అమలాపురం 30వ వార్డు రావుల చెరువు గ్రామంలో మా గ్రామస్తులందరూ కలిసి ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన ప్రియతమ నాయకులు వాసంశెట్టి సుభాష్ గారిని ఒక నాయకుడు వేరే విధంగా మాట్లాడటం వల్ల శెట్టిబలిజ కులాన్ని కించపరుస్తూ, శెట్టిబలిజ నాయకుడిని కించపరుస్తూ మాట్లాడటం వల్ల ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మేమే కాకుండా రాష్ట్రంలో అన్ని గ్రామాల నుంచి ఈ స్పందన వస్తుందని ఈ మీటింగులో మీకు తెలియజేస్తున్నాను. అలాగే 1,00,000 కోట్లు కుంభకోణం చేసిన నాయకుడి గురించి, పార్టీ గురించి మాట్లాడుతున్నావు, నీకు అసలు సిగ్గుందా? మా నాయకుడు ప్రజల నుంచి వచ్చిన నాయకుడు వాసంశెట్టి సుభాష్ గారు ప్రజల నుంచి మన్నలు పొంది ఉభయ రాష్ట్రాల్లో శెట్టిబలిజల మన్నన పొంది, అలాగే ఇతర కులస్తుల మన్నన పొంది, ఆ మన్నను చూసి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ఈయన ఒక సర్వీస్ చూసి, ప్రజలకి ఉపయోగపడుతున్న విధానం చూసి ఆయనకి 90 రోజుల్లో మినిస్టర్ ఇవ్వడం జరిగింది. ఒక ఎమ్మెల్యే చేయాలంటే 20-30 సంవత్సరాలు పార్టీకి సేవ చేసి పార్టీ పదవులు తెచ్చుకునే జనం ఉన్నారు, ఈవేళ నాయకులు ఉన్నారు. కానీ మా నాయకుడు ప్రజాసేవలో అంకిత భావంతో బలుగు బలహీన వర్గాలందరికీ సేవ చేస్తూ, నిరుపేదలందరికీ విద్యను వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తూ, చదువుకునే పిల్లలకి పుస్తకాలతో సహా వాళ్ళ ఫీజులు కట్టి సేవ చేస్తూ ఆయన ఒక సేవా దృక్పథంతో ఈ రాష్ట్రం అంతా ఆయన చూడటం జరిగింది. అదే స్ఫూర్తితో లోకేష్ గారు ఆయన దగ్గర తీసుకుని ఉన్నతమైన స్థానంలో ఆయన ఈవేళ మా శెట్టిబలిజ కులానికి మంత్రి ఇవ్వడం జరిగింది. ఆయన తండ్రి గారైన వాసంశెట్టి సత్యరాజు గారు పూర్వం మన కుడుపూడి సూర్యనారాయణ గారు అని ఇండిపెండెంట్గా నెగ్గడం జరిగింది ఈ నియోజకవర్గంలో. అటువంటి వ్యక్తి కూడా ఆహర్నిశలో పనిచేసి కులానికి ఎన్నో సేవలు చేసి, వారి తర్వాత ప్రభాకర్ గారు కూడా ఉంటూ, శెట్టిబలిజ నాయకులు ఎవరొస్తాడు కూడా ఉంటూ అందరికీ సేవా దృక్పథంతో చేసిన వ్యక్తి శ్రీ వాసంశెట్టి సత్యరాజు గారు. ఆయన మనవడుగా ఈ రోజున సుభాష్ గారు ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయనే చెప్పాడు, వార్డుకి ఎక్కువ, వార్డు నెంబర్కి ఎక్కువ, చైర్మన్కి తక్కువగా ఉన్న నన్ను మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మంచి ఉన్నతమైన పదవి ఇచ్చి ఇవాళ నన్ను ఈ స్థాయిలో మా కులస్తుల్లో ఇదిలో నిలబెట్టారని చెప్పడం జరిగింది. అలాగే ఉభయ రాష్ట్రాల్లో ఉన్న శెట్టిబలిజలందరికీ ఎక్కడ ఏ చిన్న కష్టం కలిగినా ఇలా ఫోన్ చేసిన వెంటనే మూవ్ అయ్యే వ్యక్తి మా సుభాష్ గారు అని సభంగా తెలియజేస్తున్నా. సుభాష్ గారు జోకర్ కాదు, నువ్వు కానీ జోకరేమో. ఆయన వాళ్ళ తండ్రి గారిని తాతల గారి నుంచి కూడా శెట్టిబలిజ కులానికి ఎన్నో సేవలు చేసిన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అతను విమర్శించే యోగ్యత నీకు లేదు, అది తెలుసుకోవాలని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఆయన జోలుకు వస్తే రాష్ట్రంలో ఉన్న శెట్టిబలిజీలందరూ ఏకదాటికి వచ్చి నిన్ను మళ్ళీ ఎక్కడ కలపాలో అక్కడ కలిపేస్తారని ఇక్కడి నుంచి మీకు ఈ రావుల చెరువు నుంచి సవాలు విసురుతున్నా. ఎందుకంటే ఆయన ఏం ఆశించి రాలేదు. మనం అన్న సమారాధనకి నువ్వు ఏదో ఓగోవు ఏమని కౌంటర్లు పెట్టి కౌంటర్లో నువ్వు డబ్బులు వసూలు చేసావని. ఆయనగా గతి గక్షంతరం లేదు. ఆగర్భ ధనవంతుడు అతను. ఆయనకి డబ్బే సంపాదించాలనుకుంటే కోట్లాది రూపాయలు సంపాదించవచ్చు. కానీ ఆయన పేద ప్రజలకి అందరికీ డబ్బులు పంచిపెడుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన చూసి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా స్పందించి అదే తరహాలో చాలా మంది డబ్బులు ఇవ్వడం జరుగుతుంది పేద ప్రజలకి. అది గమనించాలని మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ పేటీఎం బ్యాచ్, సెటిల్మెంట్ బ్యాచ్లు ఎవరు లేరు. ఇక్కడ డైరెక్ట్ సుభాష్ లేదా నాన్నగారు ఏదైనా వస్తే సమస్యను స్పాట్లో పరిష్కరించుతున్నారు. అది గమనించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీరు కులాన్ని కించపరిచి మాట్లాడితే సహించేది ఉండదు. ప్రతి గ్రామం కూడా ఈవేళ సుభాష్ గారి వెనకాల మేమంతా ఉన్నాం. శెట్టిబలిజ కులం ఉంది, అలాగే ఇతర కులాలు కూడా ప్రేమికుడు అయిపోయాడు ఆయన. అంటే ప్రతి ఒక్కడికి సహాయం అని వెళ్ళిన వ్యక్తికి సాయం చేస్తున్నాడు. ఆ విషయం గమనించాలని మీకు తెలియజేస్తున్నా. సెటిల్మెంట్ల బ్యాచ్లు ఆ టైప్లో ఇక్కడ ఏది జరగదు. మీరు సెటిల్మెంట్లు చేసుకుని మీరు చేసుకోండి. మా నాయకుడిని విమర్శింటే మేము ఊరుకునేది ఉండదు. ఖబర్దార్. జై సుభాష్. సుభాష్ నాయకత్వం, సుభాష్ నాయకత్వం.